రైట్, ప్రచారంలో భాగంగా డోర్ టు డోర్ పాదయాత్ర చేస్తున్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. ప్రస్తుతం Kishan Reddy ఉన్నారు. మాట్లాడు సార్, ఎట్లా నడుస్తుంది పాదయాత్ర? ఇప్పటికే జీపీ యాత్ర కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా పూర్తి చేశారు, రెండో విడత పాదయాత్ర అనుకోవచ్చా?
ఈరోజు పార్టీ నిర్ణయం ప్రకారము తిరుగుతూ ఉన్నాం. ఇప్పటికే కాన్స్టిట్యున్సీ ఆల్మోస్ట్ 90% పూర్తిగా తిరిగేటువంటి ప్రయత్నం చేశాము. ఇంకొక 10% ఉంది, అది కూడా త్వరలోనే తిరుగుతాం. ఇంకా మనకు 13-14 రోజులు ఉంది. ఈరోజు వాస్తవంగా గ్రామం మేము ఇళ్ళకి వెళ్తే అప్పటికే గ్రామాల వాళ్ళు కానీ, ఇళ్ళల్లో కానీ, తెలంగాణలో కానీ, నా కాన్స్టిట్యున్సీలో కానీ మేము రాకముందే ఈసారి మేము నిర్ణయించుకున్నాము, మేము మోడీ గారికే వేయాలని నిర్ణయించుకున్నాము. ధర్మం కోసం మోడీ గారికి వేస్తాము, న్యాయం కోసం మోడీ గారికి వేస్తాము, మా దేశ భవిష్యత్తు కోసం, దేశ భద్రత కోసం మోడీ గారికి ఇస్తాము, దేశ అభివృద్ధి కోసం మోడీ గారికి వేస్తామనే మాట మేము పోకముందే ప్రజలు స్వచ్ఛంగా చెప్తున్నాం. మీరు కూడా చూశారు. అదేవిధంగా గ్రామాలలో కూడా గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్కి వేసిన వాళ్ళు కానీ, బీఆర్ఎస్కి వేసిన వాళ్ళు కానీ, కాంగ్రెస్కి బీజేపీకి వేసిన వాళ్ళు కానీ అందరూ రాజకీయాలకు అతీతంగా కూర్చుని ఈ గ్రామంలో ఈసారి మనం మోడీకి వేద్దాము, మోడీని ప్రధానమంత్రి చేద్దాము, మాకు ఈ సందర్భంగా ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు అనే విధంగా గ్రామాలు గ్రామాలు తీర్మానం చేసుకుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణలో కనిపిస్తుంది.
సార్, ఎక్కడ చూసినా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం గల్లీ గల్లీలో కాషాయ జెండాలు తప్ప వేరే పార్టీ జెండాలు కనిపిస్తలేవు. ప్రత్యర్థుల కంటే స్పీడ్గా ప్రచారం చేస్తున్నారు ఏంది?
ఎప్పుడు కానీ నేను ప్రత్యర్థులను తక్కువ అంచనా వేయను. ఈవెన్ ఇండిపెండెంట్స్ అభ్యర్థులు కూడా నాకంటే బలమైనటువంటి అభ్యర్థులే అనుకుంటాను. కాబట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారా చేయరా, వాళ్ళ ఎత్తుగడ ఏదున్నప్పటికీ కూడా నేను మాత్రము మా పార్టీ కార్యకర్తల యొక్క శ్రమ ద్వారా, కార్యకర్తల యొక్క ఆదేశాల ద్వారా వాళ్ళకు అనుగుణంగా నేను ప్రచార కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ప్రత్యర్థులు ఎప్పుడు చేస్తారు, చేస్తున్నారా లేదా అనే విషయం నేను ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకోను. వాళ్ళకు ఉన్నటువంటి ఎత్తుగడలు అనుకుంటాయి, మాకున్నటువంటి ఎత్తుగడ ఒకటే, ప్రజలను కలవడము, ప్రజలను డోర్ టు డోర్ వెళ్ళడము, వాళ్ళని రిక్వెస్ట్ చేయడము, వాళ్ళ ఆశీస్సులు కోవడమే మాకున్నటువంటి కార్యాచరణ.
సార్, రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార సరళ ఏ విధంగా ఉంది? జాతీయ నేతల పర్యటనలు కూడా ఉండబోతున్నాయి కదా.
ఈరోజు మంచి వాతావరణం ఉంది. ఈరోజు జగత్ ప్రకాష్ నడ్డా గారు కొత్తగూడెం వస్తున్నారు, ఆ తర్వాత మహబూబాబాద్ వస్తున్నారు, రాత్రికి మల్కాజిగిరి వస్తూ ఉన్నారు. రాత్రికి లేట్ నైట్ మా ఇంపార్టెంట్ నాయకులతో కూడా సమావేశం ఉంది హైదరాబాద్ సిటీకి సంబంధించి. అదేవిధంగా రేపు ప్రధానమంత్రి గారు వస్తున్నారు. జహీరాబాద్ అసెంబ్లీ ఆందోళనలో వారు రేపు మధ్యాహ్నం జరిగేటువంటి 4 గంటలకు జరిగేటువంటి బహిరంగ సభలో ప్రధానమంత్రి గారు మాట్లాడతారు. అదేవిధంగా 1వ తేదీ నాడు కేంద్ర హోంమంత్రి వస్తున్నారు. వారు కూడా హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో శాలిబండ లాల్ దర్వాజాలో రోడ్ షో కూడా చేయబోతున్నారు. ఈ రకంగా పార్టీ జాతీయ నాయకత్వం అంతా కూడా అన్ని రకాలుగా సహకరిస్తూ ఉంది. తెలంగాణలో ఈరోజు మంచి వాతావరణం ఉంది, సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మా మీద ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని కుచితమైనటువంటి తప్పుడు ప్రచారం మా మీద చేసినా, ఏ రకంగా ఈరోజు మరి బట్టగాల్చి ముఖం మీద వేసినట్టు మేము ఎక్కడ కూడా చెప్పకుండా మా ఎజెండా లేనటువంటి అంశాలు తీసుకొచ్చి మీరు రిజర్వేషన్లు తీసేస్తారు అనేటువంటి విధంగా ప్రజలు నవ్వుకుంటారు అని కూడా సిగ్గులేదు వాళ్ళకు. ప్రజలు నవ్వుకుంటారు ఈ మాట మాట్లాడితే. బీజేపీ లాంటి పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేస్తుంది, ఏదైతే చేస్తుందో అదే చెప్తుంది. మేము రిజర్వేషన్లకు చాలా అనుకూలము. రిజర్వేషన్లు పూర్తిగా ఈ దేశంలో ఆర్థిక తారతమ్యాలు లేకుండా, సామాజిక తారతమ్యాలు లేకుండా ప్రజలందరూ ఈరోజు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి రిజర్వేషన్స్ విధిగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి పార్టీ మనసా వాచ నమ్ముతున్నాం. మీలాగా నోటికో మాట కడుపులో మాట మాట్లాడే పార్టీ కాదు. మేము ధైర్యం కలిగినటువంటి పార్టీ. ఏదైతే రామజన్మభూమి అన్నామో రామజన్మభూమి చేశాము, ఆర్టికల్ 370 అన్నాము 370 చేశాము, మహిళలకు 33% అంటే 33% చేశాము, బీసీ కమిషన్కు చట్టబద్ధత తీసుకొచ్చాము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించినటువంటి స్థలాలను అభివృద్ధి చేశాము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తా ఉన్నాము. మీలాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాదు. మీకు ఒక నాయకుడు లేడు, తలా లేదు, తోక లేదు. మీకు ప్రజాస్వామ్య పార్టీ కాదు, మీది ఒక కుటుంబ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబాన్ని తోకబట్టుకుని ఏలాడే పార్టీలు. కాబట్టి ఇలాంటి పార్టీలు ఇద్దరు కలిసి ఎంఐఎం పార్టీ సంకనాకుతారు ప్రతిరోజు, బీఆర్ఎస్ కేసీఆర్ సంకనాకుతాడు, అసదుద్దీన్ ఓవైసీ, రేవంత్ రెడ్డి సంకనాకుతుంటాడు, చెరో సంకనాకుతుంటారు వీళ్ళు. వీళ్ళ నీతులు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళ కుచిత బుద్ధులు తెలంగాణ ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి.
Thanks sir. మొత్తం ప్రచారం చాలా అద్భుతంగా సాగుతుంది. జనాల నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందని కూడా కిషన్ రెడ్డి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగరాజ్ నిఖిల్, NTV Hyderabad.